మనం ఏ నక్షత్రంలో అయితే పుడతామో ఆ నక్షత్రాధిపతి అదృష్టాన్ని ఎలా ఇస్తాడు, అదృష్టం కలుగుతుందా లేదా ఆ నక్షత్రాధిపతి వలన అన్న అంశాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలా ముఖ్యమైన అంశం అండి ఇది. ఎందుకంటే మన నక్షత్రాధిపతి మనకు అదృష్టాన్ని ఇవ్వకపోతే ఎలాంటి నష్టాలు జరుగుతాయి అన్నది కూడా ఇప్పుడు నేను చెప్తాను. దాన్ని బట్టి మీకు ఒక అవగాహన వస్తుంది, దాన్ని బట్టి మీరు జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. ఇక మనం ఆలస్యం చేయకుండా విషయంలోకి వెళ్ళిపోదాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మనం ఏ నక్షత్రంలో అయితే పుడతామో ఆ నక్షత్రాధిపతి అదృష్టాన్ని ఎలా ఇస్తాడు, అదృష్టం కలుగుతుందా లేదా ఆ నక్షత్రాధిపతి వలన అన్న అంశాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలా ముఖ్యమైన అంశం అండి ఇది. ఎందుకంటే మన నక్షత్రాధిపతి మనకు అదృష్టాన్ని ఇవ్వకపోతే ఎలాంటి నష్టాలు జరుగుతాయి అన్నది కూడా ఇప్పుడు నేను చెప్తాను. దాన్ని బట్టి మీకు ఒక అవగాహన వస్తుంది, దాన్ని బట్టి మీరు జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. ఇక మనం ఆలస్యం చేయకుండా విషయంలోకి వెళ్ళిపోదాం. ఇది చాలా చిన్న వీడియోలోనే అయిపోతుంది, మీకు చిన్న వీడియోలోనే పెద్ద కాన్సెప్ట్ తెలిసిపోతుంది. ఏంటంటే మనము ఒక నక్షత్రంలో జన్మించడం జరుగుతుంది. చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటే అదే మనకు నక్షత్రం అవుతుంది కదా, అది మనకు తెలిసిందే. అశ్విని నక్షత్రం అనుకోండి, మనం చంద్రుడు మేషరాశిలో అశ్విని నక్షత్రంలో ఉన్నాడు. అశ్విని నక్షత్రానికి అధిపతి ఎవరు? కేతువు. అంటే ఇప్పుడు మీకు మీ కేతువు ఎలా ఉండాలి? మీరు భరణి నక్షత్రంలో పుట్టారు అంటే చంద్రుడు మేషరాశిలో భరణి నక్షత్రంలో ఉన్నాడు. భరణి నక్షత్రానికి అధిపతి ఎవరు? శుక్రుడు. ఆ శుక్రుడు మీ జాతక చక్రంలో ఎలా ఉండాలి? ఇక్కడ మహర్దశ కూడా శుక్రుడితోటే మొదలవుతుంది చూడండి. ఇక్కడ మహర్దశ కూడా మీకు కేతుతోటే మొదలవుతుంది, అంతే కదా. అలాగే మీరు ఒక్కొక్క నక్షత్రానికి వస్తే చివరి నక్షత్రం దగ్గరికి వచ్చేటప్పటికి మీకు రేవతి నక్షత్రంతో ముగుస్తుంది. ఆ నక్షత్రానికి అధిపతి బుధుడు. ఇలా ఒక్కొక్కటి మనం చెప్పుకోవచ్చు. మీరు గుర్తుంచుకోండి, చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రాధిపతి ఎవరు మీకు క్లియర్గా తెలిసిపోతుంది. మీ జాతక రీత్యా మీ జాతక చక్రంలో ఆ నక్షత్రాధిపతి ఎలా ఉంటే మీకు మంచి యోగాలు కలుగుతాయి అన్న అంశాలు ఇప్పుడు మనం ఒకసారి తెలుసుకుందాం. ముఖ్యంగా మీరు ఏ నక్షత్రంలో అయినా జన్మించండి, మీ నక్షత్రాధిపతి ఎవరో తీసుకోండి. ఆ నక్షత్రాధిపతి మీ లగ్నాత్తు, మీరు ఏ లగ్నంలో పుట్టారో ఆ లగ్నం నుంచి మీకు కోణంలో కానీ కేంద్రాల్లో కానీ ఉండాలి. అంటే లగ్నంలో కానీ పంచమంలో కానీ భాగ్యంలో కానీ ఉండాలి. ఇది కోణస్థానాలు. ఫస్ట్ ఇక్కడ ఇది చెప్పుకుందాం. ఇలా లగ్న పంచమ భాగ్యాల్లో ఉన్నప్పుడు మీ నక్షత్రాధిపతి మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తాడని చెప్పుకోవచ్చు. ఇక్కడ మీకు సందేహం రావచ్చు, అదేంటంటే మా చిన్న వయసులో మనం పుట్టినప్పుడు అయిపోతుంది కదా దశ అని చెప్పి. అయిపోయినప్పటికీ కూడా ఇలా కోణాల్లో ఉన్నప్పుడు, కేంద్రాలు కూడా, అది నెక్స్ట్ చెప్తాను, ముందు ఇది అయిపోనివ్వండి. కోణాల్లో ఉన్నప్పుడు మీకు ఏ దశ జరుగుతున్న తర్వాత ఈ నక్షత్రాధిపతి యొక్క సపోర్టు, పాజిటివ్ రిజల్ట్స్ ఇప్పించాలనే ఒక సపోర్టు చాలా ఎక్కువ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. చాలా ఎక్కువ ఉంటుంది. తర్వాత మీరు ఒక మంచి వయసులోకి వచ్చిన తర్వాత ఎడ్యుకేషన్ అయిపోయి ఉద్యోగానికి వచ్చే సమయానికి మీకు అలాంటి గ్రహం యొక్క సపోర్ట్ ఉంటుంది. నక్షత్రాధిపతి అంత కీలకమైన పాత్రను పోషిస్తాడు అక్కడ. ఇక్కడ నక్షత్రాధిపతి ఉదాహరణకి మీకు ఇలా కోణాల్లో లేకుండా కేంద్రాల్లో లేకుండా ఉండి ఏ దుస్థానంలోనూ ఉండడం జరిగి, దుస్థానంలో ఉన్నప్పుడు ఏమవుతుంది, సపోర్ట్ ఉండదు. మీకు కరెక్ట్గా ఎడ్యుకేషన్ అయ్యి ఉద్యోగం వచ్చే టైంకి మీకు ఒక మహర్దశ జరుగుతుంది, అది నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది అనుకుందాం. ఇక్కడ నక్షత్రాధిపతి యొక్క బలము లేదు, ఇక్కడ జరుగుతున్న గ్రహం యొక్క బలము లేదు. ఆ మహర్దశ నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చి మీ కెరియర్ ఫెయిల్యూర్ అవ్వడానికి కారకులవుతాయి. మన కెరియర్ ఎలా ఫెయిల్యూర్ అవుతుంది, ఎందుకు ఫెయిల్యూర్ అవుతుందని ఎలా చెప్పచ్చు అంటే ఇది ఒక మెయిన్ థంబ్ రూల్ అనమాట. ఫస్ట్ పాయింట్ కింద చెప్పేయచ్చు. మీ నక్షత్రాధిపతి లగ్నాతు ఎక్కడున్నాడో చూసి మీ జాతకం సగం చెప్పేయచ్చు. ఉదాహరణకి మీరు భరణి నక్షత్రంలో పుట్టారనుకోండి, ఆ అధిపతి ఎవరు? మీకు నక్షత్రాధిపతి శుక్రుడు, ఆయన ఎక్కడున్నాడో చూసుకోండి. అశ్విని నక్షత్రం అయినా అంతే, అధిపతి కేతువు, ఆయన ఎక్కడున్నాడో చూసుకోవాలి. ఇక్కడ కేతు అయినప్పటికీ మరి కోణాల్లో పంచమంలో భాగ్యంలో ఉంటే మైనస్ కదండి. అంటే కనుక ఇక్కడ నేను కేతు మహర్దశ గురించి మాట్లాడట్లేదు, ఆయన అలా ఉండడం వలన మీకు అదృష్టం కలుగుతుంది. శుక్రుడు ఈ కోణాల్లో ఉండడం వల్ల మీకు అదృష్టం కలుగుతుంది. ఎలాంటి అదృష్టం కలుగుతుంది? మీ ఎడ్యుకేషన్ అయిపోయి ఒక యుక్త వయసు వచ్చి కరెక్ట్ కెరియర్ బిగినింగ్ అప్పుడు ఈ నక్షత్రాధిపతి సపోర్ట్ ఉంటుంది మీకు. ఎందుకంటే మీ చిన్నప్పుడు పుట్టినప్పుడే మీ కేతులో పుడితే కేతు అయిపోతుంది, శుక్రులో పుడితే శుక్రుడు అయిపోతుంది. మీరు అదేమీ చూడరు కదా, చిన్న వయసు అయిపోతుంది మీకు. ఇక్కడ ఎడ్యుకేషన్ ఒక 20 సంవత్సరాలు, మీరు కరెక్ట్గా చెప్పాలంటే ఒక 21 సంవత్సరాలు దాటేటప్పుడు మనకి ఎడ్యుకేషన్ అయిపోతుంది కదా, అక్కడి నుంచి ప్రభావితం చూపిస్తాయి ఈ నక్షత్రాధిపతులు ఎలా ఉండడం వలన. ఇక తర్వాత మీరు ఒక నక్షత్రంలో జన్మించారు, ఆ నక్షత్రాధిపతి మీ లగ్నతు కేంద్రాల్లో ఉన్నట్లయితే, అంటే 1, 4, 7, 10 స్థానాల్లో ఉన్నట్లయితే ఇది కూడా బలాన్ని చేకూరుస్తుంది అని చెప్పుకోవచ్చు.
ఇది కూడా మీకు జన్మచక్రానికి బలాన్ని చేకూరుస్తుంది. ఎలా అంటే వీళ్ళు చాలా తెలివితేటలు, ఒక ప్లానింగు, కరెక్ట్ ఆలోచన విధానము, వీళ్ళ యొక్క జీవితంలో వీళ్ళు ఒక ప్రణాళిక కరెక్ట్గా వేసుకోవడము. కొంతమంది చూడండి, వాళ్ళు ప్రణాళిక ఏం వేయలేరు, వాళ్ళకి ప్రణాళిక వేయడం రాదు, వాళ్ళకి ఆలోచన విధానం సరిగ్గా ఉండదు. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పిన కోణాలు కేంద్రాల్లోని నక్షత్రాధిపతి లేకపోవడం వల్ల. కానీ ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి, నక్షత్రాధిపతి ఎప్పుడూ కూడా ఫస్ట్ థింగ్ కోణాల్లో ఉండడం చాలా మంచిది. కేంద్రాల్లో ఉన్నప్పుడు కూడా మంచిదే, కానీ కేంద్రాల్లో ఉన్నప్పుడు వీళ్ళకి ఒడిదుడుకులు కూడా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఆ ఒడిదుడుకులు దాటుకుంటూ వీళ్ళు ఎదరికి వెళ్తూ ఉండాలి. లగ్నంలో ఉన్న, లగ్నాత్తు చతుర్థము సప్తమ దశమాల్లో ఉన్న కొంచెము ఒడిదుడుకులు దాటుకుంటూ వీళ్ళు ఎదరికి వెళ్ళి సక్సెస్ సాధిస్తారని చెప్పుకోవచ్చు. కానీ ఎక్కువ పాజిటివ్ రిజల్ట్స్ ఎప్పుడు ఉంటుందంటే నక్షత్రాధిపతి దశమంలో ఉన్నప్పుడు. ఈ కోణాల్లో చూసుకున్నట్లయితే కోణాలు అయిపోయాయి, కోణాలు ఎలా ఉన్నా ఎక్సలెంట్. కేంద్రాల దగ్గరికి వచ్చేటప్పటికి లగ్నాత్తు కేంద్రం ఉన్నప్పుడు, దశమంలో ఉన్నప్పుడు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి, వాళ్ళకి బలం ఎక్కువ ఉంటుంది. ఇక ఈ నక్షత్రాధిపతి లగ్నాత్తు సప్తమంలో ఉన్నప్పుడు వీళ్ళకి కొన్ని అప్ అండ్ డౌన్స్ ఉంటూ ఉంటాయి. కానీ వ్యాపారాలకి, ఈ విదేశాలకి చాలా బాగా సూట్ అయ్యే ప్లేస్మెంట్ అని చెప్పుకోవచ్చు. వీళ్ళు విదేశాల్లో ఎక్కువ ఉంటూ ఉంటారు. తర్వాత వ్యాపార పరంగా కూడా విదేశాల్లో ఉండడము, వ్యాపారంలో సక్సెస్, ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటాయి. కానీ వీళ్ళకి జీవితంలో కొంచెము ఏంటంటే వచ్చే పార్ట్నర్, ఎవరైతే వచ్చే పార్ట్నర్ ఉంటారో పార్ట్నర్ దగ్గర నుంచి కొన్ని ఇబ్బందులు కూడా ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. మనం పాజిటివ్ నెగిటివ్ రెండూ చెప్పుకోవాలి కదా మరి. అందుకని సప్తమ స్థానంలో ఉంటున్నప్పుడు కొంచెం జాగ్రత్త వహించాలి. కానీ కోణాల తర్వాత ఈ నక్షత్రాధిపతి కేంద్రాల్లో ఉన్నప్పుడు మీకు బలం చేకూరుతుందా జాతక చక్రానికి? ఖచ్చితంగా బలం అన్నది చేకూరుతుంది. తర్వాత ఇక మీరు ఒక నక్షత్రంలో జన్మించారు కదా, నక్షత్రాధిపతి లగ్నాతు ఏ స్థానంలో ఉన్నారో చూసుకుంటాం కదా. తర్వాత ఆ నక్షత్రాధిపతికి ఏ ఆధిపత్యాలు వచ్చాయో కూడా చూసుకోవాలి. ఆధిపత్యాలు కూడా మీకు అత్యంత కీలకమైన రిజల్ట్స్ని ఇస్తాయి జీవితంలో. ఆధిపత్యాలు కూడా చాలా బలం ఎక్కువ ఉంటుంది, చాలా పాజిటివ్ రిజల్ట్స్, నెగిటివ్ కాదు, చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇక్కడ నక్షత్రాధిపతి ఏ ఆధిపత్యాలు వచ్చాయి, ఆధిపత్యాలు కూడా చాలా అత్యంత బలం ఉంటుంది.
ఎప్పుడు బలం ఉంటుంది ఆధిపత్యాలకి అత్యంత బలము? ఈ నక్షత్రాధిపతి పంచమంలోను భాగ్యంలోనూ ఉన్నప్పుడు. పంచమంలోను భాగ్యంలో ఉన్నప్పుడు ఆయనే పంచమాధిపతి అయ్యాడు అనుకోండి, ఓకే ఫైన్, మంచిదే. పంచమాధిపతి పంచమంలో ఉన్నాడు, ఫైన్. భాగ్యాధిపతి భాగ్యంలో ఉన్నాడు. అందరికీ అలా ఉండాలని రూల్ లేదు కదా. ఇక్కడ పంచమంలోను భాగ్యంలో ఉన్నాడు, కానీ ద్వితీయాధిపతి అయ్యాడు అనుకుందాం. ద్వితీయాధిపతి అయ్యాడు లేదా ద్వితీయ తృతీయాధిపతి అయ్యాడు, పంచమంలో ఉన్నాడు, చాలా మంచిది. తర్వాత మీకు ఇక్కడ ఇంకొకటి అష్టమాధిపతి అయ్యాడు. ఇక్కడ ఈ సందేహం వస్తుంది, దుస్థానాధిపతి అయ్యాడు, అష్టమాధిపతి అయ్యాడు, లాభాధిపతి అయ్యాడు, మరి ఎలాగా లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసేసుకున్నాడు కదా అని ఒక క్వశ్చన్ రైజ్ అవుతుంది. అయినప్పటికీ కూడా ఆధిపత్యాలకి బలం చేకూరుతుంది. అష్టమాధిపత్యం తీసుకోవడం కూడా చాలా మంచిది ఇక్కడ. అది సీక్రెట్ హౌస్, సడన్ ఇన్సిడెంట్స్ చాలా ప్లస్గా జరుగుతాయి, పాజిటివ్గా జరుగుతాయి. ఆకస్మిక ధనలాభాలు అవ్వచ్చు, మీ జీవితంలో ఆకస్మికంగా కొన్ని మంచి విషయాలు జరుగుతాయి. లేదంటే ఊతంగా ఆకస్మిక ధనలాభాలు అని చెప్పేస్తాం మనం, ఎప్పుడూ కూడా అది ఊత పదం కింద ఉంటుంది కాబట్టి. అంటే ఆకస్మికంగా చాలా మంచి ఫలితాలు జరుగుతాయి అని చెప్పడం. లాభాధిపత్యం తీసుకున్నాడు ఇక్కడ, విపరీత ధనయోగాలు ఉంటాయి, విపరీత ధనయోగాలు ఉంటాయి, చాలా బాగుంటుంది, ధనయోగాలకు లోటు ఉండదు. కాబట్టి ఆయన ఆ నక్షత్రాధిపతి మీ జాతక చక్రంలో ఏ ఆధిపత్యాలు తీసుకున్నాడో చూసుకోండి, ఆధిపత్యాలకి బలం చేకూరుతుంది. ఇలా కోణాల్లో ఉన్నప్పుడు, కేంద్రాల్లో ఉన్నప్పుడు కూడా అంతే. సెకండ్ ప్రయారిటీ కేంద్రాలకు ఇస్తాం. కేంద్రాల దగ్గర ఏంటంటే కొన్ని నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి, మళ్ళీ చెప్తున్నాను, ఆ నెగిటివ్ రిజల్ట్స్ అధిగమించి మీరు వెళ్ళాలి. ఇక్కడ కోణ స్థానాల్లో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అంటే కనుక మీకు ఉదాహరణకి నైసర్గిక పాపగ్రహాలు అయితే కనుక కొంచెం ఒడిదుడుకులు అవి కూడా మీరు ఫేస్ చేస్తారు, కానీ సక్సెస్ రేట్ చాలా ఎక్కువ ఉంటుంది, చాలా ఎక్కువ ఉంటుంది. కానీ కోణాలు ఫస్ట్ ప్లేస్మెంట్ తీసుకోవాలి, కేంద్రాలు తర్వాత తీసుకుంటాం. కాబట్టి మీరు ఏ నక్షత్రంలో అయితే పుట్టారో నక్షత్రాధిపతి ఎలా ఉన్నాడో చూసుకోండి. నక్షత్రాధిపతి నుంచి మీకు బలం ఎంతవరకు ఉందన్నది తెలిసిపోతుంది, మీకు సపోర్ట్ ఎలా ఉంటుంది. ఇక్కడ ఆధిపత్యాలను బట్టి కూడా సపోర్ట్ చెప్పచ్చు. ఇందాక చెప్పాను నేను అష్టమాధిపత్యం, లాభాధిపత్యం. లాభాధిపత్యం కనుక వచ్చినట్లయితే వాళ్ళకి స్నేహితుల సపోర్ట్, స్నేహితుల సహకారం ఎక్కువ ఉంటుంది, పార్ట్నర్షిప్ బిజినెస్ కలిసి రావడం, పలుకుబడి ఉన్న వ్యక్తులతో పరిచయాలు, ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటూ ఉంటాయి. ఏ ఆధిపత్యాలు అయితే ఆధిపత్యాలు పాజిటివ్గా మారతాయి, ఇక్కడ నెగిటివ్ కాదు, పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తూ ఉంటాయి. అక్కడ షష్టమాధిపత్యం రానివ్వండి, సప్తమాధిపత్యం రానివ్వండి, ఏదైనా రానివ్వండి, ఆధిపత్యాల యొక్క బలం చేకూరుతుంది పాజిటివ్గా.
నక్షత్రాధిపతి ఇంత బలాన్ని చేకూరుస్తాడు. అందుకే ఎప్పుడూ కూడా నక్షత్రాధిపతికి ఆధిపత్యాలు ఎప్పుడూ ప్లస్సే. ఎందుకంటే ఖచ్చితంగా ఏదో ఒక ఆధిపత్యం వస్తుంది కదా, రాహుకేతువులు కాకపోతే. ఇక్కడ రాహుకేతువులు అయితే మాత్రం ఆధిపత్యాలు ఉండవు, ఆ రెండు తీసేసేయండి. ఇక్కడ ఆధిపత్యాల దగ్గరికి వచ్చేటప్పటికి రాహు నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి, కేతు నక్షత్రంలో పుట్టిన వారికి అదృష్టం ఉండదు. కానీ మిగతా నక్షత్రాలన్నిటికీ కూడా మీరు ఇక్కడ 3 నక్షత్రాలు, 3 నక్షత్రాలు, 6 నక్షత్రాలు తీసేసేయండి 27 నక్షత్రాల్లో. మిగతా 21 నక్షత్రాల వారు కూడా నక్షత్రాధిపతి యొక్క ఆధిపత్యాలు ఎప్పుడూ ఉపయోగపడతాయి మీకు. కానీ ఎప్పుడు ఉపయోగపడతాయి? నక్షత్రాధిపతి బలంగా ఉండాలి. ఇక్కడ ఈ పాయింట్ మర్చిపోకండి. నక్షత్రాధిపతి ఇప్పుడు నేను చెప్పినట్టు ఉండాలి, అంటే కోణాల్లో కానీ కేంద్రాల్లో కానీ ఉండాలి. అక్కడ కూడా ఎలా ఉండాలి? చాలా బలంగా ఉండాలి, నెగిటివ్గా ఉన్నప్పుడు కాదు. అప్పుడు ఈ ఆధిపత్యాలు ఉపయోగపడతాయి. ఆయన నెగిటివ్గా ఉన్నాడు అనుకోండి, ఈ ఆధిపత్యాలు కూడా నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తాయి. ఇప్పుడు అష్టమాధిపత్యము లాభాధిపత్యం అన్నాము. ఇక్కడ మీకు నక్షత్రాధిపతి నెగిటివ్గా ఉన్నాడు, అప్పుడు ఎలా ఉంటుంది? అష్టమాధిపతి అంటే సీక్రెట్ హౌస్, సడన్ ఇన్సిడెంట్స్ అని ఇందాక చెప్పుకున్నాం, ఆకస్మిక ధనలాభాలని చెప్పుకున్నాం, అది బలంగా ఉన్నప్పుడు. ఇప్పుడు ధన నష్టము, ఆకస్మిక ధన నష్టము, unexpected events in negative way, అనుకోని వ్యతిరేక ఫలితాలు రావడము. ఇక్కడ లాభాధిపతి తీసుకున్నాడు కదా, స్నేహితులు మోసం చేయడము, తర్వాత మీ పార్ట్నర్షిప్ బిజినెస్లో పార్ట్నర్స్ మోసం చేయడము, భాగస్వామ్య వ్యాపారాలు కలిసి రాకపోవడము, ఇవన్నీ కూడా ఉంటాయి. అందుకే నక్షత్రాధిపతి యొక్క బలం చాలా ఇంపార్టెంటు. ఆయన ఇప్పుడు నేను చెప్పినట్టు కోణాల్లో కేంద్రాల్లో బలంగా ఉండి ఉన్నప్పుడు ఈ ఆధిపత్యాలు బాగుంటాయి. ఆయన కోణాల్లో కేంద్రాల్లో బలంగా లేడు, అప్పుడు ఇబ్బంది ఏం కాదు. కానీ కోణాల్లో కేంద్రాల్లో లేకుండా నక్షత్రాధిపతి ఉన్నాడు మీకు లగ్నాత్తు దుస్థానంలో కానీ, ఆయనే దుస్థానంలో ఉండడం కానీ ఇలా జరిగింది, అప్పుడు ఈ ఆధిపత్యాలు నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తాయి. ఉదాహరణకి మీ నక్షత్రాధిపతి లగ్నాత్తు అష్టమంలో ఉన్నాడు అనుకుందాం, దుస్థానం అనుకుందాం ఉదాహరణకి. ఆయనకి ఏ ఆధిపత్యాలు వచ్చే తీసుకోండి, ఆధిపత్యం పాడవుతుంది. మీ నక్షత్రాధిపతి లగ్నాత్తు కోణాల్లోనూ కేంద్రాల్లో ఉంటే మీరు అదృష్టవంతులండి. ఒక్క పాయింట్ సింపుల్గా మీకు అర్థమయ్యేలా చెప్పేస్తున్నాను చివరిలో. కోణాల్లో ఉన్నప్పుడు మీకు ఫస్ట్ ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. ఆ నక్షత్రాధిపతి ఏ ఆధిపత్యాలు వచ్చే ఆధిపత్యాలు కూడా చాలా బాగుంటాయి. కేంద్రాల్లో ఉన్నప్పుడు కూడా అంతే. కేంద్రంలో ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం మిక్స్డ్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి, కానీ ఆధిపత్యాలు బాగుంటాయి, ఆధిపత్యాలు బాగుంటాయి, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇక మీ నక్షత్రాధిపతి లగ్నాత్తు దుస్థానంలో ఉండడము, దుస్థానంలో ఉండి మీకు నెగిటివ్ రిజల్ట్స్ ఇవ్వడము, ఆధిపత్యాలు కూడా పాడైపోవడము. ఇక్కడ ఆధిపత్యం కూడా రెండు ఆధిపత్యాలు వస్తున్నాయి అనుకోండి, రెండు ఆధిపత్యాలు పాడైపోతాయి అక్కడ, అవి కూడా నెగిటివ్ రిజల్ట్స్ రావడము. ఇక మీరు అప్పుల బాధలో ఇరుక్కుపోవడము, అప్పుల ఊబిలోంచి బయటకు రాలేకపోవడం, ఇవి ఎక్కువ జరుగుతాయండి. ఇప్పుడు ఇందాక నక్షత్రాధిపతి సరిగ్గా లేకపోతే ఇవే జరుగుతాయి. అప్పులు, మోసపోవడము, తర్వాత అనారోగ్య సమస్యలు, ముఖ్యంగా అప్పుల బాధల్లో చాలా ఎక్కువ నలిగిపోతూ ఉంటారు వీళ్ళు. దానివల్ల మనసు సరిగ్గా లేక అనారోగ్య సమస్యలు వస్తూ ఉండడము, అప్పుల బాధ నుంచి బయటపడలేక ఏం చేయాలో తెలియని స్థితిలో ఉండిపోవడము, వీళ్ళకి ఎక్కువ జరిగేవి ఇదే. అప్పుల బాధ నుంచి హెల్త్ ఇష్యూ వస్తుంది, అప్పుల బాధ నుంచి బయటకు రాలేకపోవడం, ఈ రెండు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఎవరికైతే ఇవి ఎక్కువ జరుగుతున్నాయో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే ఇది చాలా చాలా మంచి పరిహారం అండి. ఇది మీరు ప్రతిరోజు కూడా, ఇందులో ఏ వారం ఈ వారం అని కాదు, ప్రతిరోజు కూడా లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం ఉంటుంది. లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రము అది మీరు ఏదైనా దేవాలయానికి వెళ్ళి ఆ దేవాలయంలో మీరు ఈ 11 ప్రదక్షిణలు చేసి అక్కడ కూర్చుని, మీ దగ్గరున్న దేవాలయంలో 11 ప్రదక్షిణలు చేసి అక్కడ కూర్చుని మీరు ఈ లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రాన్ని 3 సార్లు చదువుకోవాలి. ఇది ప్రతిరోజు చెయ్యాలి. ఒక్కొక్క రోజు మిస్ అవుతూ ఉంటుంది. స్త్రీలకైతే కొన్ని రోజులు మిస్ అవుతూ ఉంటాయి, పర్వాలేదు, తర్వాత మళ్ళీ కంటిన్యూ చేయండి. ఈ పురుషులైతే క్యాంప్కి వెళ్ళారు, మళ్ళీ వస్తారు, మళ్ళీ కంటిన్యూ చేయండి, ఆపకుండా చేయండి. ఇలా 11 ప్రదక్షిణాలు లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రము. అసలు ఇందులో ఏమైనా ఖర్చు ఉందా, ఏమైనా ఇబ్బంది ఉందా? ఏమీ లేదు. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు 108 రోజులు చేసేటప్పటికి, మధ్యలో గ్యాప్లు వస్తున్నా పర్వాలేదు, 108 రోజులు చేసేటప్పటికి తర్వాత మీకు ఒకసారి గమనించుకోండి, కొంచెం చేంజ్ వస్తుంది. ఇంకో 108 రోజులు అయ్యేటప్పటికి చేంజ్, ఇంకో 108 రోజులు అయ్యేటప్పటికి ఇంకా బెటర్ చేంజ్. ఇలాగా చేంజ్ చేంజ్ మీకు కనపడి మీరు అప్పుల బాధల నుంచి, అనారోగ్య సమస్యల నుంచి బయటపడిపోతారు. చాలా మంచి సింపుల్ పరిహారం ఇది. ఇది చేసుకోండి. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.